హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఈరోజు అయితే నేను ఒక మంచి ఎగ్ కర్రీ అయితే చూయిద్దాను అనుకుంటున్నానండి. సో నా స్టైల్లో ఇది ఒక రకం ఎగ్ కర్రీ బాగుంటుంది. ఒక రెండు మూడు ఎగ్స్ ఉన్నా కానీ చాలా ఒక టెన్ మెంబర్స్ వరకు అయితే పెట్టొచ్చు, అంత కర్రీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం ఈ ఎగ్ కర్రీ అయితే. చూపిస్తాను, ప్రాసెస్ అయితే చూపిస్తాను రండి. సో ముందుగా అయితే ఎగ్స్ బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. దానికోసం ఇంకో ఆనియన్స్ ఇలా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఆనియన్స్ని మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్ లాగా. అందులో కొంచెం అల్లం ముక్క, వెల్లుల్లి వేసి దీన్ని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇదిగో ఇలా మెత్తగా పేస్ట్ అయితే పట్టేసుకున్నానండి ఆనియన్స్. ఇది పక్కన పెట్టేసుకొని బాయిల్ బాయిల్ చేసుకున్న ఎగ్స్ చల్లారిన తర్వాత ఇదిగో పొట్టు తీస్తా.
మమ్మీ, నేను కూడా వస్తా, పొద్దున.
తీస్తావా? తీ. ఇంకా పట్టుకో, ఇది పట్టుకో. ఇంకా మేము కూడా చిన్నప్పుడు అమ్మ ఎగ్స్ బాయిల్ చేస్తే నలుగురం చెల్లెళ్ళం తమ్ముడు అందరం పోయి ఇట్లా తీసేది తెలుసా, మస్తు ఇష్టం ఉండేది.
తీయడమా తినడమా?
తీయడమే, పొట్టు తీయడం. అన్నేర్రా
నేను కూడా రాసుకుంటున్నా.
అన్నకు హోంవర్క్ ఉంది కాబట్టి వాడు రాలేదు. వాడికి కూడా చాలా ఇష్టం, కానీ మంచిగా అనిపిస్తుంది కదా ఇట్లా. మీరు తీసేదా?
నేనా తినేది?
ఇప్పుడు పొట్టు తీయడం చాలా ఇష్టం. మళ్ళా నీది హోంవర్క్ అయిపోయిందా? పొట్టి హోంవర్క్ కంప్లీట్ అయిందా?
కాలే.
మరి అంతే, మళ్ళీ కర్రీ లేట్ అవుతుంది.
ఇంకే దెబ్బ దెబ్బ.
ఇలా అన్ని పొట్టు తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం దీన్ని వేరు చేసుకోవాలి. అంటే లోపల ఉన్న ఎల్లోని ఈ వైట్ని అంతా వేరు చేసుకోవాలి. మామూలుగా ఈ ఎగ్స్ అసలు ఏవి న్యాచురలో తెలియట్లేదు, ఏది ప్లాస్టిక్ కూడా తెలియట్లేదు ఎగ్స్. మంచిగా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే అన్నీ నాటుకోడి గుడ్లు దొరుకుతాయి, కానీ ఇవి ఎగ్స్ అని తెచ్చుకోవాల్సిందే కానీ న్యాచురల్. అయ్యో అన్నం కూడా పొంగుతుంది ఇప్పుడు. ఎగ్స్ ఏమో తెస్తాము, మళ్ళీ ప్లాస్టిక్ ఇది మంచిగా కాదా అని మళ్ళీ ఆలోచిస్తాం. ఇలా అన్ని ఎల్లో అయితే సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇది మంచిగా వాటర్ తగలకుండా చేస్తే ఒక వారం రోజుల వరకు కర్రీ అనేది పాడవదండి. బయట పెట్టినా కానీ అస్సలు పాడవదు, ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుంది. ఈ వైట్నంతా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి.
ఇదిగో అన్నీ ఇలా పీసెస్ లాగా చేసుకున్నానండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూకుడు యాడ్ చేసుకొని,
మూకుడు మార్చినావురా?
ఏం మార్వలే అంటే నాకు ఈ నాన్ స్టిక్ దాంట్లో అస్సలు ఇష్టం ఉండదు బుజ్జి. అందులో టేస్ట్ బాగా వస్తుంది. అది మనం మ్యారేజ్ అప్పటి నుంచి మూకుడు కదా, ఎందుకో అందులోనే కర్రీస్ టేస్ట్ అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఇందులో అంత అనిపించదు. కానీ మన వాళ్ళందరూ మార్వక్క మార్వక్క అంటున్నారు, అందుకే ఇందులో చేసి చూపిస్తున్నాం. మూకుడు వేడయ్యాక ఇందులో ఆయిల్ వేసుకొని కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, మళ్ళీ చిల్లిపోతుంది. మనం తీసుకున్నాం కదా వైట్ పీసెస్, ఇవన్నీ ఇవి కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. కొంచెం చిన్నగా ఉంటే ఎక్కువ కర్రీ లాగా వస్తుంది. ఇదిగో వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఈ వైట్ని. ఇందులోనే కొంచెం పసుపు, లైట్గా పసుపు వేసుకోవాలి, కొంచెం సాల్ట్, ఉండి లేనట్టు మాత్రం సాల్ట్ వేసుకోవాలి. ఇది మంచి రంగులో వచ్చేంత వరకు సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు అన్నం అయిందా, ఇంకొంచెం టైం పడుతుంది. మామూలుగా ఇప్పుడు అంతా నాన్ స్టిక్కే వాడుతున్నారు, కానీ టేస్ట్ అనేది నాకు ఎందుకో ఆ కడాయిలో బాగా అనిపిస్తుంది. అంటే పీసెస్ పెద్దగా ఉన్నా అని పర్లేదు, కానీ క్రిస్పీగా అయితే ఎగ్స్ చిన్న చిన్నగా ఉంటే ఈ ఎగ్స్ అనేది నాకు మధ్య మధ్యలో క్రిస్పీగా తగులుతుంటే బాగుంటుంది. అన్నం అవ్వట్లేదు.
మంచి కలర్లోకి వచ్చినాయి కదా, ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకోవాలి వీటిని. ఇలా మొత్తానికి మళ్ళీ కారంలో కాసేపు వేగుతాయి కాబట్టి ముందు ఇలా మసాలా ఇలా మసాలా సామాన్ అంతా తీసి వేసుకోవాలి. ఇందులోనే జీలకర్ర, ఆవాలు వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఇది కూడా యాడ్ చేసుకోవాలి. ఇది పేస్ట్ మంచిగా అన్నమైందా, ఈ పేస్ట్ మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు పూర్తిగా మగ్గిపోవాలి. ఈలోపు పసుపు మనం ఎగ్స్లో వేసుకున్నాము, సాల్ట్ కూడా కంప్లీట్గా వేసేస్తున్నాం. ఇంకా పడితే లాస్ట్కి ఏమైనా వేసుకోవచ్చు. ఈ పేస్ట్ని మంచిగా మగ్గనివ్వాలి. ఓకే, ఇది ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, అప్పుడు మన కర్రీకి సరిపడా కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే కొంచెం కర్రీ చేసుకున్నా కానీ రైస్ అంతా కలుస్తుంది.
ఇప్పుడు మనం సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ పడితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈలోపు నేను కొంచెం ధనియాల పిండి యాడ్ చేసుకుంటాను. అయితే ఇందులో ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి, మనం నిల్వ చేసుకోవడానికి ఉండాలి అనుకుంటే ఈ ఎల్లో యాడ్ చేయకూడదు. నేను ఓన్లీ ఇప్పుడు నైట్ మార్నింగ్ వరకు అలా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి నేను ఈ ఎల్లో యాడ్ చేస్తున్నాను. అందులో మామూలుగా ఇవి సైడ్ పెట్టేసుకోవాలి, తింటే తినొచ్చు, మీ ఇష్టం అది, ఏమైనా స్నాక్స్ చేసుకోవచ్చు. ఉండాలి ఒక వారం రోజులు అంటే మాత్రం ఈ ఎల్లో యాడ్ చేయకూడదు. సో నేనైతే యాడ్ చేసేస్తున్నాను. ఇది కొంచెం అలా వేసుకుంటే మామూలుగా ఎల్లో అవాయిడ్ చేస్తారు చాలా వరకు. ఇది ఒక్కసారి మొత్తంగా కలిపేసుకుంటే మంచి గ్రేవీ అయితే వస్తుంది పీసెస్ తోటి. కలర్ఫుల్గా ఉంది కదా. ఇది ఇది అండి ఎగ్ కర్రీ అయితే. ముందే మనం మసాలా వేసాం కాబట్టి మంచి మసాలా టేస్ట్ వస్తుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. ఇదైతే చపాతీలోకి రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. అండ్ <laughs> మందులోకా మందులోకి నాకు తెలియదు.
మందులోకి.
సో అంతే అండి కర్రీ. ఇంకా కారం మాడిపోతుంది కాబట్టి ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే. ఇది కర్రీ. ఓకే, కర్రీ నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.